కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల ఆసుపత్రి సూపరింటెండెంట్ ముఖ్య అతిథిగా పాల్గొని డాక్టర్ కె వెంకటేశ్వర్లు జాతీయ జెండాను ఎగురవేశారు. కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన డాక్టర్లకు మరియు వైద్య సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వారి సందేశంను ఇవ్వడమైనది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఎందరో అమరవీరులను మరియు వారి త్యాగాలను కృతజ్ఞతగా స్మరించుకున్నారు.
ప్రెస్టీజ్ ఉన్న హాస్పిటల్ ఇది. నేను నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఈ హాస్పిటల్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాను. ఆ, చాలా మందితో నాకు పరిచయాలు ఏర్పడినాయి. చాలా సర్వీస్ ఓరియంటెడ్ అందరూ నా మిత్రులు కానీ, నా సోదరులు కానీ, డాక్టర్స్ కొలీగ్స్ కానీ ఎంతో కష్టపడి ఆ, ఇప్పుడు దాదాపు వెయ్యి బెడ్ల నుంచి దాదాపు ఇప్పుడు మనకు పదహారు వందల బెడ్ల వరకు ఇది విస్తరించింది. ముఖ్యంగా intensive care units, diagnostic block, రకరకాల ఇమేజింగ్ సర్వీసెస్, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ మనకు ఎక్స్టెన్షన్ వచ్చింది. మీ అందరూ బాగా పనిచేస్తున్నారు. మనం ఇక నుంచి అందరూ మీ పూర్తి నిబద్ధతతో మీ విధి విధానాలు మరవకుండా పనిచేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.